శిక్షణ అంటే మనకు ఒక పద్ధతి లేనటువంటి జీవనాన్ని ఉన్నాం కాబట్టి లేదని కాదు, చాలా మందికి లేదు, ఉన్నవాళ్లే వెలుగు వెలుగులోకి వస్తున్నారు. ఈరోజు నిజంగా అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ చాలా మంది దాదాపు ఒక గంట అయింటది అంతే, గంటలో పదిసార్లు లేచిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి నీళ్లు కూడా తాగకుండా మాట్లాడినటువంటి వ్యక్తి ఆయన. కూర్చున్న వాళ్ళు మనకు నీళ్ళు తక్కువ అవుతుంది. ఏంటి ఏం వ్యత్యాసం ఇది? అదే శిక్షణ. అంటే మనలో కమిట్మెంట్ లేదన్నటువంటిది మీలో మీరు అలా డిసైడ్ కాలేదు. నేను నీళ్ళు తాగకూడదంటే తాగలేదు, అప్పుడు తాగకుండా మాట్లాడారా లేదా? మరి మనం ఎందుకు రాలేదు? చాలా మనం ఎదగాలన్నటువంటి కోరిక మీలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆయన అన్నారు కదా కారు కొనొచ్చు, అందరూ కొనే సత్తా అందరిలో ఉంది. మీరు బలంగా నిర్ణయించుకోలేదు. నిర్ణయించుకుంటారా? నిర్ణయించుకుంటారా? జై భీమ్! ఇప్పుడు అద్భుతమైనటువంటి సెషన్స్ మీకు కొంతవరకు చాలా మందికి అర్థం అయిండొచ్చు, అయిపోయిండొచ్చు, కానీ ఇది ప్రయత్నం మాత్రమే మాది. ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని ఇది చేసి కానీ, కానీ ఈ దేశానికి బీసీల ఆది పురుషుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి ఈ దేశానికి విద్యను అభ్యసించినటువంటి మహనీయురాలు. మరి అలాంటి గడ్డలు ఉంటే ఆయన వారసత్వం పుట్టుకొని ఈరోజు అక్కడ చాలా మంది ఫోటోలు ఉన్నాయి, చాలా మందికి ఎవరి ఫోటోలు కూడా చాలా మంది తెలియదు. దాన్ని నెక్స్ట్ సెషన్లో మీకు తెలియజేస్తాం. ఎందుకంటే ఒకటిన్నర అయింది, చాలా మందికి ఆకలి అన్నటువంటిది ఉంటుంది. కాబట్టి వచ్చిన వారందరూ దయచేసి ముందు తర్వాత చివరిగా వచ్చేటువంటి సెషన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఎడ్యుకేషన్ ఉంది, మనీ ఉంది. అసలైంది మనీ, మనకు కావాల్సింది మనీ. మనీ ఎలా వస్తుంది, ఎలా సంపాదిస్తుంది, దానికి అంబేద్కర్ లింక్ అనేటువంటిది చివరి అంశంలో ఉంటుంది. ఆ ప్రసంగం నాతో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నాగరాజు, మోగినతోట నాగరాజు యాకూబ్ వచ్చి ఒక చిన్న పాట, పాట తర్వాత నెక్స్ట్ లంచ్ మొదలెద్దామా? తర్వాత లేదు, అంతకుముందు ఈ పాట కన్నా ముందు ఎవరైనా ఎవరైనా కావచ్చు, ఎందుకంటే పేరు పెట్టి పిలువు. ఇప్పుడు మాట్లాడినటువంటి సెషన్ పైన మీ అభిప్రాయం చెప్పొచ్చు. Please come on Arjun.